చేనేత కుటుంబానికి చేయూత. ఆలయ ఫౌండేషన్ మార్గదర్శకులు పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లా వీణవంక మండలం పల్బాపూర్ గ్రామానికి చెందిన చేనేత కార్మికుడు వేముల శ్రీనివాస్ కొన్ని రోజుల క్రితం మృతి చెందగా వారి కుటుంబానికి పదివేల రూపాయల చెక్కును ఈ రోజు అందించడం జరిగింది. గత పది సంవత్సరాల నుండి ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్ జిల్లాలో విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. తలసీమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరాలు, గ్రామీణ ప్రాంతాలలో ఉచిత వైద్య శిబిరాలను, వికలాంగుల కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి జైపూర్ ఫుట్ను పెట్టించడం జరుగుతోంది. ఉచిత ఐ క్యాంపులను నిర్వహించడం జరుగుతోంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉండి జన్మభూమికై మమకారం చూపిస్తున్నటువంటి నరహరి ఐఏఎస్ గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ కోఆర్డినేటర్ గాదె గుణసాగర్, అందే కుమార్, నామని విజేందర్, ఉత్తమ రైతు నామని అన్నారావు పాల్గొన్నారు.
ఈరోజు వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో వేముల శ్రీనివాస్ చేనేత కార్మికుడు అకాల మరణం చెందడం జరిగింది. కావున ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి ఆదేశాల మేరకు వారి ఆధ్వర్యంలో జిల్లా కోఆర్డినేటర్ గుణసాగర్ మరి వారి ఆధ్వర్యంలో ఆ చేనేత కుటుంబానికి పదివేల ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. ఆలా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి వల్బాపూర్ గ్రామ ప్రజల పక్షాన మరియు వీరి కుటుంబానికి కూడా ఆర్థిక సాయం అందించిండు. వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.